పృథ్వీ సుష్మితని అనుసరిస్తూ వెనకకు తిరిగి రసన వంక చూశాడు. రసనతో ఎన్నెన్నో చెప్పాలనుంది అతనికి. ఆమె హత్య చేసిన వైనాన్ని నమ్మడం అతనికి సాధ్యం కావడం లేదు. ఈ రసన కోసం తాను ఎంతకాలం అన్వేషించాడు? ఆనాడు మ్లానవదనంతో సూట్ కేసు పట్టుకుని తన ఇంటి గడప దాటి కనీసం ఆరు నెలలై ఉంటుంది. ఇంటికి వెళ్ళడానికి ముఖం చెల్లక ఇలా మారుమూల రహస్య జీవనం గడుపుతోందా? మారు మాట్లాడకుండా తన మీదొచ్చిన నిందారోపణను సహించి దానికి ఆహుతి కావడానికి తయారుగా ఉంది గాని పెదవిప్పి తన వాళ్ల పేర్లు కళంకితం చేయడానికి మాత్రం అంగీకరించడం లేదు. ఆ సుకుమారమైన శరీరం వెనుక ఎంత నిబ్బరం, పట్టుదల దాగున్నాయి? వీల్లేదు, ఆమె ఈ హత్యానేరం కింద మగ్గిపోకూడదు. తన సర్వస్వాన్ని కోల్పోయైనా సరే ఆమెను ఈ రొంపి నుంచి బయటకు లాగాలి. అంతవరకు ఆమె గురించి పల్లెత్తు మాటైనా ఇన్స్పెక్టర్ సుష్మితకు చెప్పకూడదు. తనంత తానుగా వివరాలు అన్వేషించి తెలుసుకునేలోగా ఈ హత్య గురించి పరిశోధనలు జరిపి రసన నిర్దోషిత్వాన్ని రుజువు చేయాలి. మనసులో దృఢ నిశ్చయానికొచ్చి గంభీరంగా సుష్మిత వెనక అడుగులు వేశాడు పృథ్వీ. ఆఫీసు చేరుకున్న తర్వాత తన సీట్లో కూర్చుని ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ పృథ్వీని కూడా కూర్చోమని సైగ చేసి దగ్గరున్న కానిస్టేబుల్తో కాఫీ తెప్పించమని చెప్పింది సుష్మిత. కాఫీ చప్పరిస్తూ మెల్లగా అడిగింది, మిస్టర్ పృథ్వీరాజ్, ఇంతవరకు మీరు నాతో సహకరించి తగిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks. హతురాలు గురించిన వివరాలన్నీ ఇదివరకే ఆమె భర్త డాక్టర్ సునీల్ వర్మల ద్వారా కొంత, మీ నవలల ద్వారా మరికొంత తెలిసాయి. కానీ హంతకురాలైన రసన గురించి ఏమీ తెలియదు. ఆమె సంయుక్త నర్సింగ్ హోంలో చేరకముందు నుంచే అక్కడ నర్సుగా పనిచేస్తూ ఉండేది. సంయుక్త పట్లనే కాక మిగతా రోగుల పట్ల కూడా మంచి క్వాలిఫైడ్ నర్సు కన్నా ఎక్కువగా సేవాధర్మాన్ని నిర్వర్తించేదని డాక్టర్ సునీల్ వర్మ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆమెలో కూడా మానసిక సంచలనం మీ నవల అచ్చయిన దగ్గర నుంచే మొదలైందని అతని అభిప్రాయం. మీ నవల భాగాల్ని రసన సంయుక్తకి చదివి వినిపిస్తూ ఉండేదట కూడా. రచన చదువుతూ రసన, వింటూ సంయుక్త కూడా ఒకే రకమైన అనుభూతికి గురయ్యేవారట. ఈ ఉపోద్ఘాతమంతా దేనికి ఇన్స్పెక్టర్? హంతకురాలతో కూడా నా నవలకి అంటే నాకు సంబంధం ఉందని, ఆమెని గురించిన వివరాలు ముఖ్యంగా మీ మోటివ్కి సంబంధించినంతవరకు రాబట్టాలనేగా. నవ్వుతూ మాట సగంలోనే తుంచాడు Prithvi. That is good mister Prithviraj. మీరు సూటిగా విషయాన్ని అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఇక నేను ప్రశ్నలు వేసి మిమ్మల్ని విసిగించను. రసన గురించి మీకు తెలిసిందంతా చెప్పండి. కానీ ఒక విషయం మాత్రం జ్ఞాపకం ఉంచుకోండి. హత్య ఒక రకమైన నిద్రమాత్రల ప్రయోగం వల్ల జరిగింది. రాత్రిపూట సంయుక్త తాగే పాలల్లో చాలా ఎక్కువ మోతాదులో మాత్రలు కలపబడ్డాయి. అంతకు కొన్ని గంటల ముందు సంయుక్త డాక్టర్తో తనకు నిద్ర పట్టలేదని చెప్పడం, అతను నర్సు రసనతో సగం నిద్రమాత్రను మాత్రమే పాలల్లో ఇవ్వవలసిందిగా నిర్దేశించడం జరిగింది. ల్యాబొరేటరీ టెస్టుల వల్ల ఆమె తాగగా మిగిలిన పాలు చాలా పవర్ఫుల్ విషంతో సమానమైనవని రుజువయ్యాయి. గ్లాసు మీద రసనవి సంయుక్తవి తప్ప మరెవ్వరి వేలుముద్రలు లభ్యమవలేదు.
పాలు తాగిన తర్వాత సంయుక్త మరణించడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఆమె మరణాన్ని అంత త్వరితంగా ఊహించలేని డాక్టర్ సునీల్ వర్మ నిశితమైన పరిశీలన వల్ల అది విషప్రయోగమని తెలిసింది. లేకుంటే సహజమైన మరణంగానే భావింపబడేది. వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి డాక్టర్ సునీల్ వర్మ తన బాధ్యత తీర్చుకున్నారు. సుష్మిత మాటలు పృథ్వీలో ఆలోచనలు రేపి వదిలిపెట్టాయి. రసనకి విరుద్ధంగా పోలీస్కి మంచి ఎలిబి ఉంది. దానిని తొలగించడం తనకి సాధ్యం కాదు. అయినా రసన మీద అనుమానం లేసం కూడా కలగడం లేదు. మనసులోని హాలాహలాన్ని ఒక్క చిరునవ్వు మాటున సమాధి చేసి మామూలుగా సంచరించగలిగే గుండె నిబ్బరంగల రసన తన సర్వస్వాన్ని ఏమీ కానట్లే త్యాగం చేసి ఎవరికీ తెలియకుండా సేవాధర్మంలో జీవితం గడపగలిగిన రసన ఈ హత్య చేసుండదు. ఆమె కాకపోతే మరొక మూడో వ్యక్తి ఎవరో ఉండుండాలి. సంయుక్తను తానొక చక్కని కన్నెపడుచుగా దరిద్రపు వలయంలో చిక్కుకున్న పేదింటి పిల్లగా మాత్రమే తెలుసుకోగలిగాడు. ఆమె గత జీవితాన్ని, వివాహమైన వెనుక గడిపిన జీవితాన్ని తవ్వి తెలుసుకోగలిగినట్లయితే ఆ మూడో వ్యక్తి ఎవరో తెలుసుకోవచ్చు. ఇప్పటికే తాను చాలా జీవన మాధుర్యాన్ని పోగొట్టుకున్నాడు. రసన కనిపించిన తర్వాత కూడా ఆమెని నిర్దాక్షిణ్యంగా పోలీసులకు వదిలి తన దారి తాను చూసుకోకూడదు. ఆమెని ఎలాగైనా దక్కించుకోవాలి. ఏమిటి ఆలోచిస్తున్నారు మిస్టర్ పృథ్వీరాజ్? ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనా? పృథ్వీ సుష్మిత కళ్ళల్లోకి చూసి ముఖం దించేసుకున్నాడు. ఈ సుష్మిత అసాధ్యురాలు, మంచి భావుకురాలు కూడా. విషయాన్ని ఆలోచన రహదారుల మీద పరిచి సరైన మార్గాన్ని ఎన్నుకోగల నేర్పుంది. తను ఏమీ చెప్పకపోయినా తవ్వి తెలుసుకోగలదు. అయినా ఇప్పట్లో ఏదీ అందివ్వకూడదు. కొద్ది జాప్యం జరిగి తీరాలి. ఈ విషయంలో మిమ్మల్ని నిరుత్సాహపరుస్తున్నందుకు చాలా విచారంగా ఉంది సుష్మిత గారు. రసనకి నాకు పరిచయం కలం స్నేహం ద్వారా మొదలైంది. తర్వాత రెండు మూడు సార్లు హైదరాబాదులో కలుసుకున్నామనుకోండి. కానీ అప్పుడు కూడా మా మధ్య చర్చ సాహిత్యపరంగానే జరిగింది కానీ వ్యక్తిగతంగా మాటలు జరగలేదు. ఆమెను గురించి నాకు తెలిసిందల్లా ఆమె రసన అన్న గుర్తింపు మాత్రమే. సుష్మిత అసహనంగా కుర్చీ నుంచి కదిలింది. సరే మిస్టర్ పృథ్వీరాజ్, మీకు చెప్పడం ఇష్టం లేకపోతే అలాగే కానియండి. కానీ ఇలా మౌనం వహించడం వల్ల రసనపైన కేసు మరింత బలపడుతుందే గాని తగ్గుతుందని పొరపడొద్దు అంది. నాకు తెలిసింది కూడా అంతే ఇన్స్పెక్టర్. అంతకు మించి నాకు ఆమె గురించి ఏమీ తెలీదు. పోలీస్ స్టేషన్ నుంచి బయటకు రాగానే పృథ్వీరాజ్ సుఖీకి ఫోన్ చేశాడు. సుఖీ, ఏం చేస్తున్నావు? పృథ్వీ, ఇక్కడ నా లాయర్ ఫ్రెండ్ ఒక అతనున్నాడు వాసీలో, పేరు విజయ్ కశ్యప్ ధూమాల్. అతనితో మాట్లాడాను. రసన కేసు తీసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఇద్దరం కలిసి సెషన్స్ కోర్టుకు వెళుతున్నాం. రసనని బెయిలౌట్ చేయడానికి. రాత్రికి ప్రొఫెసర్ అంకుల్ వచ్చేస్తారు. ఆయన వచ్చేలోగా ఎంతో కొంత ప్రొసీడ్ అయిపోతాం. నీ సంగతి చెప్పు, రసనని కలిశావా? కలిశాను సుఖీ. పరిచయం ఉన్నట్లు కూడా తెలియనట్లు ముఖం చాటేసింది అన్నాడు పృథ్వీ. అదే రసన క్యారెక్టర్ పృథ్వీ. నీతో పరిచయం ఉన్నట్లు తెలిస్తే నీకేదైనా ఆపదొస్తుందేమోనని దాని భయం.
నిజమే సుఖీ, కానీ రసన మీద కేసు చాలా బలంగా ఉంది. సుష్మిత చాలా ఫాస్ట్గా ముందుకెళుతోంది. ఆమెకి కావలసిన మోటివ్ దొరికిపోయింది. ఇక చేయాల్సిందంతా దానిని ప్రూవ్ చేయడానికి సాక్ష్యాలు సేకరించడమే. విచారించకు పృథ్వీ, ఆ సాక్ష్యాలు గొడవలు నేను ధూమాలు చూసుకుంటాం. నువ్వొక పంచే, డాక్టర్ సునీల్ వర్మని కలిసి అతను ఎలాంటివాడో ఏంటో కనిపెట్టు. ముఖ్యంగా సంయుక్తకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ బయటికి లాగు, సరేనా? అలాగే సుఖీ, ఇప్పుడే బయలుదేరతాను. బెస్ట్ ఆఫ్ లక్ పృథ్వీ అంటూ ఫోన్ కట్ చేసింది. Doctor Sunil Varma consulting room swing doors దగ్గరకు వెళ్ళి ఇన్స్పెక్టర్ సుష్మిత గొంతు వినిపించడంతో అక్కడే ఆగిపోయాడు పృథ్వీరాజ్. లోపల డాక్టర్కి ఇన్స్పెక్టర్కి మధ్య సంభాషణ నడుస్తోంది. రసన మీ దగ్గర నర్సుగా చేరకముందు ఆమెను గురించిన వివరాలు మీరేమీ అడగలేదా డాక్టర్? లేదు మేడం, ఆమె నా మిత్రుడి నుండి రికమెండేషన్ లెటర్ పట్టుకొచ్చింది. ఆమె చాలా దైన్యావస్థలో ఉందని, కొన్ని కారణాల వల్ల అజ్ఞాతంగా జీవించాలనుకుంటోందని, నర్సింగ్ అంటే ఇష్టం కాబట్టి నా దగ్గర నర్సుగా ఉంచమని రాశాడు. ఆమె తన పేరు తప్ప మరేమీ చెప్పలేదు. నేను ఆ అమ్మాయి ముఖంలోని అమాయకతకి ముగ్ధుణ్ణై వెంటనే చేర్చుకున్నాను. పని కూడా చాలా నెమ్మదిగా, అణకువగా, అందరికీ ప్రీతిపాత్రంగా చేసేది. ఆమె మనసులో అంతటి హాలాహలం ఎందుకు నిక్షిప్తమైందో, సంయుక్త పట్ల ఎందుకంత అమానుషంగా ప్రవర్తించిందో తెలియలేదు అన్నాడు డాక్టర్ సునీల్ వర్మ. మీ మిత్రుని అడ్రస్ ఇస్తారా డాక్టర్? I'm sorry inspector, అతను మరణించినట్లుగా నాకు నెల రోజుల కిందటే టెలిగ్రామ్ వచ్చింది. ఆ విషయం రసనకు కూడా చెప్పాను, చాలా విచారించింది అంటూ డెస్క్ అంతా వెతికి ఒక ఎర్రని కాగితం బయటకు తీశాడు డాక్టర్ సునీల్ వర్మ. ఆ టెలిగ్రామ్ వంక యథాలాపంగా చూసి తిరిగిచ్చేసింది సుష్మిత. పోనీ వాళ్ల కుటుంబ సభ్యులు ఎవరికైనా ఆమె గురించి తెలుసుంటుందేమో అంటూ. అతని కుమార్తె మాండవికి తెలుసు. రసన ఆమె క్లాస్మేట్స్ అట. ఆమెకి రికమెండేషన్ లెటర్ మాండవి ప్రోద్బలం వల్లనే దొరికింది. సుష్మిత ముఖంలో చిరునవ్వు వెలిగింది. అయితే మీ మిత్రుని చిరునామా, వీలైతే అతని టెలిఫోన్ నెంబర్ ఇవ్వండి అంది. డాక్టర్ సునీల్ వర్మ తొణకకుండా నిశ్చలంగా సుష్మిత కళ్ళలోకి చూశాడు. మాండవి ప్రస్తుతం స్టేట్స్లో ఉంది మేడం. ఆమె ప్రస్తుత చిరునామా నాకు తెలీదు. సుష్మిత గంభీరంగా తల ఊపి కుర్చీలోంచి లేచింది. అంతలో డాక్టర్ సునీల్ వర్మ, ఉండండి మేడం, ఆ రికమెండేషన్ లెటర్ నా దగ్గరుంది, మీకు పనికొస్తుందేమో చూడండి అంటూ టేబుల్ డ్రాయర్ నుండి ఒక లెటర్ తీసి ఆమెకిచ్చాడు. Thanks doctor, ఈ లెటర్ మంచి ఎవిడెన్స్గా పనిచేస్తుంది. ఇందాక చూపించారే ఆ టెలిగ్రామ్ కూడా ఇవ్వండి అంటూ లెటర్ని టెలిగ్రామ్ని తన యూనిఫామ్ జేబులో పెట్టుకుంటూ వెళ్ళొస్తాను డాక్టర్, thanks a lot అంటూ వెనుతిరిగింది. ఆమె బయటకొస్తుందని గ్రహించిన పృథ్వీ దగ్గరగా ఉన్న ఒక బీరువా చాటుకు వెళ్ళాడు. సుష్మిత తన హ్యాటు సవరించుకుంటూ హుందాగా బయటకు వెళ్ళిన తర్వాత పృథ్వీ తలుపు దగ్గరికెళ్ళి మే కమిన్ డాక్టర్ అని అడిగాడు. డాక్టర్ కమిన్ అని పర్మిషన్ ఇవ్వడంతో లోపలికి వెళ్ళి తనని తాను పరిచయం చేసుకున్నాడు పృథ్వీ. ఓహో, మీరేనా ఆ సంచలన రచయిత, రండి కూర్చోండి అని చిరునవ్వుతో పృథ్వీకి స్వాగతం పలికాడు డాక్టర్ సునీల్ వర్మ.
డాక్టర్, నేను ముఖ్యంగా రసనని గురించి అడగడానికి వచ్చాను. రసన నేను కలం స్నేహితులం. ఆమె హత్య చేసిందన్న విషయాన్ని నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు పృథ్వీ. నాకు కూడా నమ్మకం కలగడం లేదు పృథ్వీరాజు గారు. ఆమె చాలా నెమ్మదైన పిల్ల. కానీ జరిగిన దాంట్లో ఆమె తప్ప మరి అనుమానితులు ఎవరూ కనిపించడం లేదు. తప్పకుండా ఉన్నారు డాక్టర్. మరెవరిదో అజ్ఞాత హస్తం ఈ పనిచేసింది. దానిని తెలుసుకోవడానికే మీ దగ్గరకు వచ్చాను. ఒక నిర్దోషిని ఉరికమ్మ నుండి తప్పించడానికి మీ సహాయం చాలా అవసరం అన్నాడు పృథ్వీ. నాకు తెలిసిందేముంది మిస్టర్, అంతా పోలీసులకు ముందుగానే చెప్పేశాను అన్నాడు వర్మ. ఈ హత్యల విషయంలో పోలీసుల దృక్పథం వేరుగా ఉంటుంది డాక్టర్. వాళ్ళు హంతకులు పట్టుబడేటంతవరకు నేర పరిశోధన చేస్తారు. ఆ పైన ఎలిబీల కోసం తాపత్రయపడి వీలైతే సృష్టించి కూడా కేసును ముగించేస్తారు. రసన మీద బలమైన సాక్ష్యాధారాలున్నాయి కాబట్టి వాళ్ళకిప్పుడు కావలసిందల్లా హత్య జరగడానికి ఉండాల్సిన కారణం మాత్రమే. ఏమాత్రం ఆధారం దొరికినా వాళ్ల పరిశోధన అంతటితో ఆగిపోతుంది. నేను ఆమె నిర్దోషిత్వాన్ని రుజువు చేయడానికి పూనుకున్నాను డాక్టర్. అందుకు మీ సహాయం కావాలి. సరే మిస్టర్ పృథ్వీరాజ్, మీ ఇష్టప్రకారమే కానియండి. ఇంతకీ మీరు నన్నేం అడగాలనుకుంటున్నారు? సంయుక్త గురించి డాక్టర్. ఆమె అజ్ఞాత శత్రువు ఎవరో మంచి అవకాశం చూసి ఆమెని హతమార్చగలిగాడు. ఆమె భర్త గురించి, ఆమెని కలుసుకోవడానికొచ్చే విజిటర్స్ గురించి చెప్పండి డాక్టర్. ఆమె నాలుగు మాసాలుగా నా దగ్గర ట్రీట్మెంట్లో ఉంది పృథ్వీరాజు గారు. ఆ వ్యవధిలో ఎవరెవరొచ్చారో ఎలా చెప్పగలను? ఆమె డైరీ ఉన్నట్లయితే కొన్ని వివరాలు తెలిసేవేమో అన్నాడు సునీల్ వర్మ. సంయుక్త డైరీ రాసేదా డాక్టర్? అది ఎక్కడుంది? ఆతృతగా అడిగాడు పృథ్వీరాజ్. హత్య జరిగిన ముందు రోజు సాయంత్రం కూడా ఆమె డైరీ రాయడం చూశాను మిస్టర్. అది మీ నవల ప్రతులతో పాటు దిండు కిందే ఉండేది. హత్య జరిగిన తర్వాత మాత్రం అది మాయమైంది. ఈ విషయం పోలీసులతో కూడా చెప్పాను. వారు అది రసనే ఎక్కడో దాచిందనే అనుమానంతో ఉన్నారు. పోతే సంయుక్త గురించి నాకంటే మీకే ఎక్కువ తెలుసుండాలి. మీ నవల వాళ్లలో కలిగించిన రియాక్షన్ని బట్టి వాళ్ల గతానికి సంబంధించిన విషయాలేవో అందులో ఉన్నాయనడం తథ్యం అన్నాడు వర్మ. సంయుక్త నాకు పెళ్లికి పూర్వమే తెలుసు డాక్టర్. ఆమె వైవాహిక జీవితం గురించి గాని తర్వాత గానీ తెలియవు. పోనీ ఈ ప్రశ్నకు జవాబు చెప్పండి డాక్టర్. ఆమె హత్యకి ముందు రోజు గాని అంతకన్నా ముందుగాని ఆమె భర్త కాక ఎవరైనా విజిటర్స్ ఆమెను చూడ్డానికొచ్చారా అన్నాడు పృథ్వీ. ఆమె భర్త తాలూకా దూరపు బంధువు హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఫుల్ సూట్లో గుబురు మీసాలతో మనిషి టీవీగా గంభీరంగా ఉన్నాడు. అతను ఆమె కాంపౌండ్ గేటు దగ్గర లాన్స్ ముందు కూర్చుని చాలాసేపు మాట్లాడారు. తర్వాత ఆ రోజే అతను వెళ్ళిపోయాడు కాబోలు. తిరిగి చూడ్డం తటస్థపడలేదు. అతను ఆమె భర్తతో కలిసే వచ్చాడా? లేదు, నిజానికి అతను విజిటింగ్ అవర్స్లో రాలేదు. సాయంత్రానికి తిరిగి వెళ్ళిపోవాలని తొందరపడ్డం వల్ల అతనికి స్పెషల్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
అయితే అతనెవరో ఆమె భర్తకి తెలిసే ఉంటుంది అంటూ కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు పృథ్వీ. Thanks doctor, మీరు చెప్పిన విషయం చాలా విలువైంది. మళ్ళీ ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు కలుస్తాను. సంయుక్త భర్త అడ్రస్ తెలిస్తే చెప్పండి అంటూ. డాక్టర్ వర్మ మారు మాట్లాడకుండా డెస్క్లోంచి ఒక కాగితం ముక్క తీసి పృథ్వీ చేతికిచ్చి అతను వెళ్ళిన వైపే చూస్తూ ఏదో ఆలోచనలో పడ్డాడు. పృథ్వీ ఆసుపత్రి రిసెప్షన్ దగ్గర ఆగి అక్కడున్న అమ్మాయిని విజిటర్స్ గురించి ఇన్ఫర్మేషన్ అడిగాడు. విజిటింగ్ అవర్స్లో వచ్చే విజిటర్స్ గురించి ఎలాంటి సమాచారం ఇవ్వలేమని చెప్పిందామె. స్పెషల్గా పర్మిషన్ తీసుకుని వచ్చిన వాళ్ళ పేర్లు రిజిస్టర్లో ఉంటాయని చెప్పి రిజిస్టర్ పృథ్వీ ముందు పెట్టిందామె. పృథ్వీ రిజిస్టర్ తెరిచి చూశాడు. అందులో ఉన్న పేరు చూడగానే అదిరిపడ్డాడు. అందులో జగ్గారాయుడు హైదరాబాద్ అని రాసుంది. కూర్చోండి మిస్ రసన, వీలైనంత నెమ్మదిగా అంది సుష్మిత. రసన కూర్చోలేదు. తల కిందకు దించుకుని నేలచూపులు చూస్తూ నిలబడింది. చూడండి రసనాదేవి, విషయం దాచడం వల్ల కేసు జటిలమయ్యి ఇంకా బలపడుతుందే గాని రూపుమాసిపోదు. మీరు మౌనం వహించడం వల్ల ప్రయోజనం ఏదీ లేదు. ఇంతవరకు వచ్చిన తర్వాత తక్కిన విషయాలు బయటపడకుండా పోవు. పృథ్వీరాజు మీ గురించి చెప్పనంత మాత్రాన ఈ విశాల ప్రపంచంలో మిమ్మల్ని తెలిసిన వ్యక్తులు మరెవరూ తటస్థపడరని అనుకోవద్దు అంటూ పక్కనున్న హెడ్ కానిస్టేబుల్ వంక తిరిగి కెమెరా తెచ్చారు కదా అని అడిగింది సుష్మిత. కెమెరా మాట వినగానే కళ్ళెత్తి చూసింది రసన. అలాగే కాసేపు నిల్చోండి రసన, మీ ఫోటో తీసి పేపర్లో ప్రకటించడం జరుగుతుంది. దాంతో మీకు తెలిసిన వారెవరైనా ఉంటే తప్పకుండా ఇక్కడికి రాగలరు. సుష్మిత ఆ మాటలు అంటూ ఉండగానే హెడ్ కానిస్టేబుల్ కెమెరా క్లిక్ మనిపించాడు. విషయాన్ని అర్థం చేసుకున్న రసన ముఖాన్ని రెండు చేతులతో కప్పుకొని వెక్కి వెక్కి ఏడవసాగింది. కాసేపటికి తెప్పరిల్లి, మీరు ఆ ఫోటో పేపర్లో ప్రకటించొద్దు సుష్మిత గారు, హత్య నేనే చేశానని ఒప్పుకుంటున్నానుగా. నన్ను ఇలాగే అజ్ఞాతంగా శిక్ష అనుభవించనీయండి. ఇన్నాళ్లు నర్సింగ్ హోంలో ప్రశాంతంగా అజ్ఞాతవాసం చేశాను. అనుకోకుండా వచ్చిన మార్పుల వల్ల బయటపడాల్సొచ్చింది. నన్నింకా బట్టబయలు చేసి పత్రికల పాలు చేయకండి. డాడీకి తెలిస్తే హార్ట్ అటాక్తో చనిపోగలరు అని అంది రసన. మీకు డాడీ ఉన్నారా రసన? తనకి తెలియనట్లు ఆమె మాటలకు అడ్డుపడింది సుష్మిత. ఆమె ప్రశ్నకు రసన నిర్విణ్యురాలైంది. రసన ముఖం పాలిపోయి రక్తస్పర్శ లేనట్లు తెల్లనైంది. చివరికి మాటలు కూడదీసుకుని మెల్లగా చెప్పింది. ఉన్నారు ఇన్స్పెక్టర్. ఆయన హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. పేరు రాజగోపాలం గారు. అతనిని ఒక్కరినే ఇక్కడికి పిలిపించి మీకు కావలసిన వివరాలు తీసుకోండి. కానీ ఆ ఫోటో మాత్రం పేపర్లో వేయకండి. That is good miss Rasana, మీరు చెప్పినట్లే చేస్తాను అని ఆమెను తీసుకువెళ్ళమన్నట్లు సైగ చేసింది సుష్మిత. ఆమె సైగని అర్థం చేసుకుని రసన తన సెలవంక అడుగులు వేసింది. నెమ్మదిగా అడుగులు వేస్తూ మూర్తీభవించిన దైన్యంలా వెళుతున్న ఆమె వంక చూస్తూ విస్తుపోయింది సుష్మిత. ఈమె హత్యలు చేయగలదా అన్న శంక ఆమె అంతరంగంలో జనించి నిట్టూర్పు రూపంలో బయటపడింది. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. రిసీవర్ చేతికి అందుకుంది సుష్మిత. హలో, ఎవరు? డాక్టర్ వర్మగారా? ఏం సంగతి చెప్పండి.
ఆ సంచలన రచయిత మీ దగ్గరికి వచ్చాడా? వివరాలు చెప్పండి. సంయుక్త భర్త అడ్రస్ తీసుకుని వెళ్ళాడా? Okay doctor, thank you for the information అని రిసీవర్ క్రెడిల్ చేసి ఆలోచనలో పడింది సుష్మిత. చేతిలోని అడ్రస్ను బట్టి పన్వేల్ పాత టౌన్కి చివరగా చెరువుగట్టునున్న పెంకుటింటి దగ్గరకు చేరుకున్నాడు పృథ్వీ. అస్పష్టమైన వీధి దీపాల వెలుగులో అక్కడక్కడా శిథిలమైన ఆ ఇల్లు రకరకాల ఊహలకి రూపకల్పన చేస్తూ ఆకాశమెత్తు భవంతుల మధ్య ఒంటరిగా మరుగుజ్జులా ఆ వీధికే ఒక దిష్టిబొమ్మలా ఉంది. దాని ముందు ఫ్లాట్ నంబర్ థర్టీ వన్ అన్న బోర్డు, బిలాంగ్స్ టు అన్న హెడ్డింగ్ కింద నలుగురు యజమానుల పేర్లు ఉన్నాయి. నలుగురు యజమానులు ఉండబట్టే కాబోలు ఆ ఇల్లు నలువైపుల నుండి శిథిలమై పిచ్చి మొక్కల మధ్య పడుంది. పృథ్వీరాజ్ ఆ ఇంటిని చేరుకుని లోపల నుంచి గొడవ గొడవగా మాటలు వినపడ్డంతో తలుపు దగ్గరే నిలబడిపోయాడు. ఎవరిదో స్త్రీ కంఠస్వరం మంద్రస్థాయిలో దుఃఖంతో సమ్మిళితమయ్యి సన్నగా వినబడుతోంది. ఆమె మాట్లాడుతూ ఏడుస్తోంది, ఏడుస్తూ మాట్లాడుతోంది. మధ్యలో సంయుక్త పేరు వినపడ్డంతో పృథ్వీరాజ్ తలుపుకి చెవులప్పగించి వినసాగాడు. నన్నేం చేయాలనుకుంటున్నారండి? వారానికో రోజు వస్తూ పోతూ ఉంటే నిజంగానే ఏదో బాధ్యత గల ఉద్యోగం చేస్తున్నారనుకున్నాను. ఇలా చల్లచల్లగా గొంతు కోస్తున్నారనుకోలేదు. ముందు అన్నయ్య ఈ విషయం చెబితే నమ్మలేక వాణ్ణి చెడామడా చీవాట్లు పెట్టాను. అయినా ఉద్యోగం కోసం మామయ్య దగ్గరికి పట్నం వెళ్ళిన మనిషి పెళ్లి చేసుకుని మరొక చోట రహస్యంగా కాపురం పెట్టడమేమిటి? అదేం మంత్రం వేసింది మీకు? ఎందుకిలా మారిపోయారు? ఊరుకో సుజన, జరిగిన దాని గురించి చింతించి ఫలితమేమిటి? సంయుక్త ఇప్పుడు ఎలాగూ లేదు కదా. ఆమెని పెళ్లి చేసుకుంటే డబ్బిస్తానన్నాడు మావయ్య. నిజానికి ఆ డబ్బు గురించే పెళ్లి చేసుకున్నానే గాని ఆవిడ అందచందాలకి మురిసిపోయి కాదు. ఈ కేసు ముగిసిన తర్వాత మనం ఏదీ జరగనట్లే ఎప్పట్లా ఉందాం. డబ్బుతో మన ఊళ్ళో పొలం కొన్నాను కదా, దాన్ని సాగు చేసుకుని బతుకుదాం. మావయ్యకి ముఖం చూపించడానికైనా వెళ్ళను. అన్నీ సవ్యంగా ముగిసే వరకు ఓపిక పట్టు. రేపు తెల్లవారి బస్సుకి మీరిద్దరూ తిరిగి ఊరికి వెళ్ళిపోండి. గుట్టు రట్టయితే చికాకుల్లో పడాల్సి వస్తుంది. మన సంగతి ముఖ్యంగా పోలీసులకు తెలిసిందంటే ఆ నర్సుని వదిలి నీ వెంట నా వెంట పడే అవకాశం ఉంది. ఎంత సులువుగా చెప్పగలిగారండి మాటలు? ఏదీ జరగనట్లే ఎలా మరిచిపోవడం? ఈ విషయంలో ఆడవాళ్ల గుండెకోత మీకెలా అర్థమవుతుంది? డబ్బు దశకమైతే పంచుకోవచ్చును గాని భర్తని పంచుకోవడం ఎంత దుర్భరమైన విషయం. అయినా పెళ్లి చేసుకుని దాంతో కులికేటప్పుడు పిల్లల ముఖాలైనా గుర్తుకు రాలేదండి మీకు? ఊరుకో సుజన, చచ్చిన మనిషిని ఆడిపోసుకుని ప్రయోజనమేమిటి అన్నాడు. ఏం ఆవిడ మీద ఈగ కూడా వాలనివరా ఏంటి? ఈసారి మరొక మగకంఠం కర్కశంగా ధ్వనించింది. అయినా భార్యాబిడ్డలుండగా మరొక వివాహానికి ఒడిగట్టే ముందు చట్టం కూడా గుర్తుకు రాలేదా ఏంటి? ఈ విషయం రహస్యంగా ఎందుకు దాగాలో నాకు అర్థం కాలేదు. పోలీసులకు తెలిస్తే ఏమవుతుంది? ముందు తమరు జైలుకి వెళ్లాలనేగా.
ఎవరు జైలుకి వెళ్లాలో నీకింకా తెలిసి చచ్చినట్లు లేదు. సంయుక్తది మామూలు చావు కాదు, కాల్చిపారేసి చేతులు దులుపుకోవడానికి. అది హత్య చేయబడింది. ఎవరో నర్సుని అనుమానిస్తున్నారు గాని అది దాన్ని ఎందుకు చంపిందో తెలియలేదు. ఇప్పుడు ఈ విషయం బయటపడినట్లయితే రెండో పెళ్లి చేసుకున్నందుకు నాకు పడే శిక్ష మాట ఎలా ఉన్నా ముందు మీరిద్దరూ తప్పించుకోవడం కష్టం. ఎందుకంటే సంయుక్తని హత్య చేయడానికి మీ ఇద్దరికీ తగిన కారణాలున్నాయి. ఊరుకోరా అన్నయ్య, ఆయనకి శిక్ష పడితే ఎవరికి? నాకు కాదు. ఊరుకో, కడుపు చించుకుంటే కాళ్ల ముందు పడుతుంది. సుజన మందలింపుతో మూడో వ్యక్తిని వాదనకి దిక్కుండా చేసింది. తలుపు బయట పృథ్వీ ఆలోచనలో పడ్డాడు. సంయుక్త భర్త మోహన్ గుట్టు పోలీసుల ముందు బట్టబయలు చేసి వాళ్ల దృష్టిని తప్పించి మరొక కోణం వైపు మరల్చాలి. నిజానికి సంయుక్తకిచ్చిన పాల గ్లాసులో నిద్రమాత్రలు రసనే కలపనక్కర్లేదు. ఆమె బెడ్ కిటికీకి దగ్గరగా ఉంది. కిటికీ వెనక కాంపౌండ్ వాల్కి మధ్య పూల పొదలు దట్టంగా పరుచుకునున్నాయి. కిటికీ నేలకి చాలా ఎత్తుగా ఉన్న నేర్పరైన మనిషి ఆ పొదల సాయంతో దానిని చేరుకుని మంచం పక్కనే ఉన్న స్టూల్ మీదున్న గ్లాసులో మాత్రల్ని ఒక్కొక్కటిగా జారవడొచ్చు. అయితే సంయుక్త పాలిచ్చిన వెంటనే తాగిందో పడుకోబోయే ముందు తాగిందో తెలీదు. అది రసనని అడిగి తెలుసుకోవాలి. ప్రస్తుతం తను ఊరుకుంటే లాభం లేదు. తెల్లవారేసరికి వీళ్లు పారిపోయేలా ఉన్నారు. ఆ పైన మోహన్ ఏ చిక్కులు లేకుండా తప్పించుకుపోవడానికి అవకాశాలున్నాయి. ఎలాగైనా వీళ్ల విషయాన్ని ఇన్స్పెక్టర్ సుష్మిత దృష్టికి తేవాలి. పృథ్వీకి మెరుపులాంటి ఉపాయం గోచరించింది. వెంటనే ఏమాత్రం సంకోచించకుండా తలుపులు దబదబమని బాదాడు. లోపల సంభాషణ ఆగిపోయింది. గదిలో ముగ్గురు సుజన, మోహన్, బామ్మర్ది ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఎవరూ లేచి వెళ్లి తలుపు తీయడానికి సాహసించలేదు. బయట పృథ్వీ అదే పనిగా తలుపులు బాదుతున్నాడు. చివరికి మోహన్ సాహసించి, సుజన, నువ్వెళ్ళి తలుపు కొద్దిగా ఎడంచేసి చూడు. ఇరుగు పొరుగైతే రాని, ఎవరో తెలియని మనిషి అయితే మెల్లగా సైగ చేయి. మేమిద్దరం తలుపు దగ్గరగా ఉంటాం, చెరొక కర్ర పట్టుకుని అన్నాడు స్వరం తగ్గించి. మోహన్ సూచన ప్రకారం సుజన తలుపు దగ్గరికి వెళ్ళింది. మిగిలిన ఇద్దరూ అందుబాటులో ఉన్న కర్రలు పట్టుకుని తలుపు దగ్గరగా నిలబడ్డారు. సుజన మెల్లగా తలుపు తీసి సందులోంచి ముఖం బయటికి పెట్టి ఎవరు అని అడిగింది. మసక వెలుగులో మనిషిని గుర్తుపట్టలేక ఇంకొంచెం తెరిచింది. గదిలోని వెలుగు పృథ్వీ ముఖం మీద పడగానే అతను ఎవరో అపరిచిత వ్యక్తి అని గ్రహించి కాలితో మోహన్కి సైగ చేసి తలుపు మరికొంచెం వెడల్పు చేసింది. ఎవరు మీరు అన్న ప్రశ్నతో పాటు.